idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, అమెరికాలో ఇండియన్ వస్తువులకు ధరలు పెరిగిపోతున్నాయి. ఎస్, అక్కడి ఎన్ఆర్ఐలు ఆందోళన చెందుతున్న విషయం ఏమిటి అని అంటే, ఇండియా నుంచి ఉత్పత్తి అయిన వస్తువుల మీద అధిక భారం పడుతోంది, అధికంగా ధరలు వెచ్చిస్తున్నారు అనేసి. ఎందుకంటే ఇటీవల సుంకాల కారణంగా అమెరికాలో వివిధ వస్తువుల ధరలు ఎలా ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి మన ఇండియన్స్ ఇస్తున్నటువంటి రిపోర్ట్ ప్రకారము అమెరికాలో కొన్ని రకాల వస్తువుల ధరలపై ఇప్పటికే ప్రభావం చాలా ఉందంట. ముఖ్యంగా మన భారతదేశం నుంచి, ఆంధ్ర తెలుగు రాష్ట్రాల నుంచి ఉత్పత్తి అయ్యే రొయ్యలు కానివ్వండి, లేకపోతే బాస్మతి రై రైస్ కానివ్వండి, ఎక్కువగా మన ఇండియన్స్ ఇష్టపడుతూ ఉంటారు. అండ్ ఇంతకుముందు వాటి ధరలు చాలా సానుకూలంగాను అందుబాటులో ఉండేవి. మొన్న అమెరికా విధించిన సుంకాల కారణంగా ఇక్కడ నుంచి ఎగుమతి అయ్యే వస్తువులపైన కూడా ధరల ప్రభావం పెరగడంతో ఇప్పుడు ఆ రొయ్యలు కొనలేని పరిస్థితి, అదే బియ్యాన్ని డబుల్ రేట్ ఇచ్చుకుంటున్న పరిస్థితి అనమాట. ఎక్కువగా అమెరికన్స్ అక్కడ స్థిరపడినటువంటి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మన భారతదేశం నుంచి వెళ్ళినటువంటి రైస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. అమ్మకంపై ఆంక్షలు పెట్టడంతోనూ లేకపోతే ఆ ధరలు పెరిగిపోవడంతో ఇప్పుడు అంతకుముందు ఉదాహరణకు చెప్పాలి అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి మామిడి పళ్ళు ధర ఒకప్పుడు రెండు నుంచి మూడు డాలర్లు ఉండేవి. అంటే సుమారు మన ఇండియన్ కరెన్సీ ప్రకారం నూట అరవై నుంచి రెండు వందల నలభై రూపాయల దాకా ఉంటే ఇప్పుడు అది మూడు వందల పై మాటే పలుకు పలుకోవచ్చు అంటున్నారు. ఇదన్నింటినీ దృష్టిలో ఉంచుకొని సుంకాలు పెంచిన కారణంగా కూడా అక్కడున్నటువంటి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అధికంగా ఈ నిత్యావసర వస్తువులను విక్రయించడం వల్ల, అంటే ముందు జాగ్రత్తగానే తీసుకొని నిల్వలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఒక్కసారి సుంకాలు ప్రారంభమై అవి అమల్లోకి వస్తే కనుక ఇప్పుడు వస్తున్నటువంటి కిలో బియ్యం సుమారు పదిహేను రూపాయలకి ఒక కిలో బియ్యం అనుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం అది పదిహేను రూపాయల నుంచి పద్దెనిమిది రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంది. అంత వ్యత్యాసంతో వాళ్ళు ఈ వస్తువులు కొనుగోలు చేయలేరు కాబట్టి అక్కడ పెరిగిపోతున్న వస్తువుల ధరలను, డిమాండ్లు దృష్టిలో ఉంచుకొని ముందే కొనుగోలు చేసుకొని పెట్టుకోవడంతో అనిశ్చిత వాతావరణం ఏర్పడింది. ప్రస్తుతం అక్కడ ఏ వస్తువు కొనాలన్నా సరే ఆలోచించి కొనాల్సిన పరిస్థితి. అంతేకాకుండా ఈ సంవత్సరం అమెరికాలో మన విద్యార్థుల సంఖ్య కూడా గణనీయంగా పడిపోవడంతో యూనివర్సిటీలకి ఆదాయం కూడా తగ్గిందంటున్నారు. ఆర్థిక సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే దాదాపు చాలా సగానికి పైగా ఆర్థిక నష్టం కలిగిందంట. ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్ నుంచి అమెరికా వెళ్ళిన విద్యార్థులు ద్వారా వచ్చినటువంటి ఆదాయం సుమారుగా పదకొండు లక్షల మంది విద్యార్థులు అక్కడికి వెళ్తే నలభై మూడు బిలియన్ డాలర్ల ఆదాయం వచ్చింది. అలాగే ఈ సంవత్సరం దాంట్లో సగం కూడా రాలేదంటూ కూడా అక్కడ ఉన్నటువంటి అమెరికా యూనివర్సిటీ అసోసియేషన్ నివేదిక ద్వారా వస్తున్నటువంటి సమాచారం. పైగా పరిశోధనలు చేయడానికి కూడా ప్రభుత్వం నుంచి, అమెరికా ప్రభుత్వం నుంచి నిధులు అనేవి వచ్చేవి, విద్యార్థులకు స్కాలర్షిప్స్ లాంటివి కూడా అందుబాటులో చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు పూర్తిగా లేవు.
యూనివర్సిటీస్ కూడా అంతటి భారాన్ని మోయలేని పరిస్థితి. ఒక పక్క విద్యార్థులు జాయినింగ్, విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడం, ప్రభుత్వం నుండి వచ్చే నిధులు రాకపోవడం, మరోపక్క అక్కడ పెరిగిపోయిన వస్తువుల ధరల దృష్టిలో ఎవరూ కూడా కొనలేని పరిస్థితులు, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం అయితే అమెరికాలో ఎన్ఆర్ఐల పరిస్థితి మాత్రం దయనీయంగా ఉంది. వాళ్ళు ఏం కొనాలన్నా సరే, ఏం చేయాలన్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. ముఖ్యంగా మన ఇండియా నుంచి ఎగుమతైన వస్తువుల ధరల విషయంలో మాత్రం బెంబేలెత్తిపోతున్నారు. ఒక ఆందోళనకరంగా ఉంది. ఇది ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితి. మన భారతదేశం నుంచి ఉత్పత్తి అయిన వస్తువుల ధరలు పెరిగిపోవడంతో ఆందోళనలో ఎన్ఆర్ఐలు కూడా ఏం చేయాలో కూడా తోచని పరిస్థితి. అలాగే ముందస్తు చర్యగా కూడా భారత్తో స్నేహపూర్వకంగానే ఉంటే బాగుంటుంది అనేది కూడా అక్కడి అమెరికన్స్ కూడా కోరుకుంటున్నది. ఎందుకు అనంటే పెరుగుతున్న ధరల దృష్ట్యా వారికి కూడా ఆర్థిక భారం ఇండైరెక్ట్గా పడే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆర్థిక నిపుణులు లేకపోతే వ్యాపారవేత్తలు భారత్తో సత్సంబంధాలు కొనసాగించాలంటూ కోరుకుంటున్నారు. ఇది టుడే టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.